వస్తుండే రాత్రి 10, 11 అయితే ఎవరిని కూర్చోలేకపోతుండే ఇక్కడ. ఇక్కడ ఎవరిని కూర్చోలేకపోతుండే. మా చెల్లె కొడుకు వచ్చింది, ఆయన కట్టి పని ఇచ్చి మాకు కొంచెం బెల్లం ఇచ్చింది సార్. బెల్లం చాయ్ ఇచ్చి బెల్లం తాత అంటే చనిపోయింది తాత అని బాధపడుతుంది, మాకు కూతురుగా బాధపడుతుంది.
పడిపోయినాక వాళ్ళ బాబు వచ్చాక తీసుకొని వెళ్తున్నారు. స్ట్రెచర్ పై తీసుకొని వెళ్ళేటప్పుడు ఎక్కడికి తీసుకెళ్తున్నారు అని చెప్పి అంబులెన్స్ అతన్ని అడిగితే అంబులెన్స్ అతను అన్నాడు గాంధీకి తీసుకెళ్తాం మేము, మా డేస్ బ్యాక్ నుంచే ఫీవర్ ఉంది అని అన్నది వాళ్ళ వైఫ్. మరి ఏమైంది అక్క హాస్పిటల్ తీసుకెళ్తున్నారు అంటే తీసుకెళ్తున్నాం తీసుకొస్తున్నాము, నేను చూస్తున్నాను మీ బాధలన్నీ చూస్తున్నాను, టీవీలో యూట్యూబ్లో అన్నిట్లలో నేను చూస్తున్నాను, చాలా ఇబ్బంది పడుతున్నారు, మీకోసం కూడా నేను మాట్లాడాలనుకుంటున్నా, మీరు ఒకసారి అందరు కలిస్తే నేను తీసుకెళ్ళి కలిపిస్తానని కూడా అన్నాడు.
అందెశ్రీ గారి కాలనీలో పక్క పక్కన ఉండే ఇళ్ళ వాళ్ళని ఒకసారి పలకించే ప్రయత్నం కూడా చేయబోతున్నాను నేను. వాళ్ళతోటి వాళ్ళకున్న అనుబంధం ఎలాంటిది, ఎలా ఉండేవారో కూడా ఒకసారి అడగడానికి అయితే నేను ప్రయత్నం చేస్తున్నాను. బ్రదర్ నమస్తే.
నమస్కారం అన్న.
మీ పేరు?
లక్ష్మణ్ అన్న. యాక్చువల్లీ నా లాలాపేట చింటూ అని పిలుస్తారు.
ఓకే, మిమ్మల్ని లాలాపేట చింటూ అని పిలుస్తారు.
లాలాపేట చింటూ అని పిలుస్తారు మామూలుగా ప్రేమతో అంటారు.
ఓకే, అంటే ఏం చేస్తుంటారు అన్న మీరు ఏం చేస్తుంటారు?
సార్? నేను ర్యాపిడో నడుపుకుంటుంటాను సార్.
ఓకే, ఇక్కడ ఈ అందెశ్రీ గారు ఇప్పుడు మీరు ఇక్కడ ఉండబట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
నేను చాలా అవుతుంది సార్, చిన్నప్పటి నుంచి ఇక్కడనే పుట్టాను, ఇక్కడనే పెరిగాను సార్ నేను యాక్చువల్లీ.
ఓకే,
ఇది మా ఓన్ హౌస్ సార్. అంటే అందెశ్రీ అంకుల్ చాలా చాలా పరిచయం మాకైతే.
ఇప్పుడు ఇల్లు మీద ఆనుకోనే ఉంది.
అనుకున్నా సార్.
ఆ ఇంటి గోడ ఈ ఇంటి గోడ ఆనుకోనే ఉంది.
చిన్నగా ఉన్నప్పటి నుంచి నన్ను చాలా బాగా చూశాడు, మా కూతుర్ని బాగా చూశాడు, మా డాడీతో మాట్లాడాడు, మా నాన్నమ్మ దగ్గరికి వచ్చి చూసిపోయాడు. మనస్ఫూర్తిగా మా నాన్నమ్మ చనిపోవడం అయిపోయింది. అందెశ్రీ అంకుల్ లేకపోవడం వల్ల మేము కూడా చాలా బాధపడుతున్నాము. చనిపోయిన అనుస్మృత నిద్ర మొత్తం వెళ్ళిపోయిందండి. మా అబ్బాయి చనిపోయినా కానీ మనసు బాధ అనిపించింది.
మీకు ఎన్ని గంటలకు తెలిసిందన్న ఇట్లా జరిగింది?
మా 7:25 చేసి తెలిసిందండి నాకు యాక్చువల్లీ. అంజయ్య అంకుల్ చనిపోయినాక నేను బాధపడ్డాను, చాలా బాధపడ్డాను. ఎవరో వెళ్తే బాగోలేకుండా గట్టి వాళ్ళు చనిపోతున్నారు, అంత కష్టపడి అంత పేరు సంపాదించుకొని అంతమంది చనిపోయారంటే సీఎం రేవంత్ రెడ్డి సారే పాడబట్టినంటే అది కొడుకు లేక ఇట్లా అది అన్ఎక్స్పెక్ట్గా డెడ్ అయిపోయింది సార్. మాకు తెలియదు సార్ చనిపోయిందని. చనిపోయిందని తెలిసి ఎంసీ గ్రౌండ్ కాడ పోయి చూశాను ఆల్రెడీ నేను. చూసాక బాధపడ్డాను చాలా.
అంటే ఎప్పుడన్నా అంటుండేదా కొంచెం జర నాకు ఆరోగ్యం ఇట్లా ఇబ్బందిగా ఉంది చూయించుకుంటున్నా అని?
బయటకు వస్తుండే రాత్రి 10, 11 అయితే ఎవరిని కూర్చోలేకపోతుండే ఇక్కడ. ఇక్కడ ఎవరిని కూర్చోలేకపోతుండే.
ఇప్పుడు ఈ ఇంట్లో ఈ కాలనీలో ఇంటి ముందర ఉన్న అరుగుల మీద కూర్చొని
కూర్చోలేకపోతుండే. ఏం కొడుతున్నారు ఉర్రకండి ఈడ బయట ఊరుకుండా ఇంటుండే, పటాకులు గిటాకులు వేస్తే సౌండ్ గిన్నె సౌండ్ మంచిగా అంటుండే. అన్ఎక్స్పెక్టెడ్ గా డెడ్ అయిపోయాక మేము బాధపడుతున్నాం సార్ చాలా ఇప్పుడు. సార్.
అంటే ఏదన్నా ఇప్పుడు ఈ కాలనీలో ఉన్నప్పుడు ఇక్కడ కూర్చొని మీతోని మాట్లాడుతూ జీవితం గురించి ఇట్లా ఉండాలి, ఇలా బ్రతకాలి, ఇలా పని చేసుకోవాలని చెప్తుండేదా?
సార్ మా పాప సార్ ఆమె యాక్చువల్లీ చిన్న ఉన్నప్పటి నుంచి బెల్లం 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 ఇస్తుండే. మన యాక్చువల్లీ రీసెంట్గా ఏమైందంటే మా చెల్లె కొడుకు వచ్చింది, ఆయన కట్టి పని ఇచ్చి మాకు కొంచెం బెల్లం ఇచ్చింది సార్. బెల్లం చాయ్ ఇచ్చి బెల్లం తాత అంటే చనిపోయింది తాత అని బాధపడుతుంది, మాకు కూతురుగా బాధపడుతుంది.
అంత చిన్న పాప కూడా తాత చనిపోయాడని బాధ.
తాత చనిపోయినా బాధపడుతుంది.
ఎంత వయసు మీ పాపది?
3 months, 3 years sir.
3 years.
అదే బర్త్డే మా రీసెంట్గా అయింది.
పిలవలేకపోయినా అంకుల్ కూడా, ఐశ్వర్య పక్కకున్న అంకుల్ పిలవలేకపోయినా.
పిలిచిరా ఆంటీ వాళ్ళు మిమ్మల్ని పిలిచిర్రా ఇట్లా?
నేను ఏం పిలవలేదు సార్.
ఆ రోజు కింద పడ్డప్పుడు? అంటే మీకు ఎప్పుడు పొద్దున్న
మేము రాత్రి ఆ రోజు మెలుకున్నాం. ఆ రోజు పెళ్లి పోతున్నారు, ఇక్కడ కూర్చున్నాం సార్. ఆ అంకుల్ సర్ప్రైజ్ లోపలికి వెళ్ళిపోయాం సార్. 10 9 అయితే
అంతకంటే ముందు రోజు కలిసిరా మీరు?
అంతకుముందు కలిసాం సార్, బాగానే మాట్లాడారు. నమస్తే సార్ అంటే నమస్తే మళ్ళీ బాగున్నారు అంకుల్, చాలా తాగినామా అని చెప్పి మాట్లాడారు సార్.
అందెశ్రీ గారు మీ కాలనీలో ఉండేవారు, సడన్ గా చనిపోయారు. అసలు ఆ రోజు ఏం జరిగింది అక్క? అసలు ఎట్లా ఉండే పరిస్థితి ఆ రోజు?
ఆ రోజు పరిస్థితి గురించి అంటే మేమేం చెప్పలేము. మేము పడుకునే ఉన్నాము. వాళ్ళు వచ్చి డోర్ కొడితే వెళ్ళినాము. వెళ్ళి చూస్తే చనిపోయి ఉన్నారు.
అంటే ఏ టైంలో అక్క? అంటే ఉదయం ఎన్ని గంటలకు?
మార్నింగ్ 6 o'clock door కొట్టేటండి. అప్పటికి చనిపోయిండు. 6:30కి అట్లా హాస్పిటల్ తీసుకెళ్ళారు.
ఉదయం పొద్దున్నే వచ్చారా మీ దగ్గరికి? ఎవరు పిలిచారు మిమ్మల్ని? ఎవరు డోర్ కొట్టింది ఎవరు?
అంటే అలా వైఫ్ వచ్చి పక్కింటి ఆమెను లేపితే పక్కింటి ఆమె మమ్మల్ని లేపింది. పడిపోయిండు, కొంచెము లేపుతూ రండి అన్న అని మా హస్బెండ్ని పిలిచిండు. ఇంకా మేము పోయే వరకు ఆయన చనిపోయాడు.
అంటే ఇప్పుడు మీరు గమనించరాక, అంటే ఒకవేళ అంటే అబ్జర్వ్ చేస్తారు కదా, కింద పడిపోగానే అతని పరిస్థితి ఎలా ఉంది అని చెప్పి కొంచెము నాడి పట్టుకొని అలా చూడడం అలాంటివి ఏమైనా చేశారా అక్కడ మీరు ఉన్న వాళ్ళు ఎవరైనా?
అంటే బ్రీతింగ్ ఇట్లా ఏం లేదు. చెక్ చేశాను, చెక్ చేశాము. ఇద్దరు ముగ్గురం వెళ్ళాం కదా, అందరం చూసినాం. చూసే వరకు అక్కడ అసలు ఏం స్పర్శ లేదు, ఆల్మోస్ట్ చనిపోయింది.
మీరు ఏం చేస్తారు అక్క మీరు?
మేము ఆశా వర్కర్.
ఆశా వర్కరు. అంటే జనరల్గా ఆశా వర్కర్లు జనరల్ చెకప్లు చేస్తారు కదా, అలా ఏమైనా ప్రయత్నం చేశారా మీరు?
నాడి చూశాను. నాడి చూస్తే అసలు ఆయన చనిపోయి ఉన్నాడు. మేము చెప్పొద్దని చెప్పి హాస్పిటల్ తీసుకెళ్ళండి అంటే హాస్పిటల్ తీసుకెళ్ళారు.
ఓకే. అంటే అందరికి ఒక అనుమానం ఏముందంటే అంత పెద్ద వ్యక్తి గాంధీ హాస్పిటల్కి వెళ్ళడం ఏంటి, పెద్ద పెద్ద కార్పొరేటర్ సంస్థలో ఉన్న హాస్పిటల్స్కి వెళ్ళొచ్చు, పెద్ద పెద్ద హాస్పిటల్కి వెళ్ళొచ్చు కదా, గాంధీకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆయనకు సహకారం అందిస్తుంది కదా అన్నారు కదా అక్క. వాళ్ళ కుటుంబ సభ్యులకు ఎవరైనా చెప్పిరా గాంధీకి తీసుకెళ్ళామని? అనుకోకుండా వాళ్ళు తీసుకెళ్ళారు అసలు?
అంటే మేము ఆశా వర్కర్ మోటివేట్ చేసేది ఏంటంటే గాంధీకి తీసుకెళ్ళమని మోటివేట్ చేయాలి.
ఓకే.
పడిపోయినాక వాళ్ళ బాబు వచ్చాక తీసుకొని వెళ్తున్నారు. స్ట్రెచర్ పై తీసుకొని వెళ్ళేటప్పుడు ఎక్కడికి తీసుకెళ్తున్నారు అని చెప్పి అంబులెన్స్ అతన్ని అడిగితే అంబులెన్స్ అతను అన్నాడు గాంధీకి తీసుకెళ్తాం మేము, మా రూల్ అదే అని తను అన్నాడు.
ఓకే.
అంటే ఈ బాబు ఉండన్నాడు గాంధీకి వద్దు ప్రైవేట్కి తీసుకెళ్ళు అని అన్నారు. ఇక్కడైతే ఆ మాట అన్నారు, మళ్ళీ అక్కడ పోయినాక ఏమైంది ఐడియా లేదు.
ఇప్పుడు ఇక్కడ నుంచి 6:30కి తీసుకెళ్ళారు అంటారు కదా అక్క, అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ అతని పరిస్థితి విషమంగా ఉందని లేకపోతే తను మరణించడని ఎవరైనా ఫోన్ చేసి చెప్పారా మీ కాలనీ వాళ్ళకు, వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా?
పక్కన అక్క వాళ్ళకి చెప్పారు చనిపోయిండని. 7, 7:05 అట్లా చెప్పారు.
అంతే. అంటే తీసుకెళ్ళిన ఒక అరగంట టైంలోనే చనిపోయాడు.
టైంలోనే చెప్పారు.
ఇంతకుముందు ఏమన్నా ఆరోగ్య సమస్యలు ఉన్నాయని ఏమన్నా? ఇప్పుడు మీరు ఏంటంటే ఆశా వర్కర్ కదా, మీరు జనరల్గా ఈ కాలనీ వాళ్ళే కూడా డీటెయిల్స్ తీసుకుంటూ ఉంటారు.
రాసుకుంటూ ఉంటారు అనమాట. మీ వర్క్ జాబ్ వర్క్ పర్పస్లో రాసుకుంటూ ఉంటారు కదా, అలా ఏమన్నా వాళ్ళ ఇంట్లో అతనికి సమస్యలు ఉన్నాయని ఏమన్నా రాసుకున్నారు ఇంతకుముందు ఏమన్నా?
అంటే నేను 15 ఇయర్స్ నుంచి చేస్తున్నాను. ఇంతవరకు ఆ అన్నకు అట్లీస్ట్ ఫీవర్ అనేది కూడా తెలీదు నాకు.
ఓకే.
ఎందుకంటే ఆయన ఎప్పుడు అట్లా లేడు కూడా, ఇంటి దగ్గర ఉండడు. పొద్దున్న లేసి వెళ్ళిండంటే మళ్ళీ నైట్ ఏ నైట్ వస్తాడు, లేకపోతే 2 డేస్కి ఒకసారి వస్తాడు, బయటికి వెళ్తుంటాడు. ఎప్పుడు అడిగినా ఫీవర్ కానీ బీపీ షుగర్ అట్లాంటివి ఆయనకి ఏమీ లేవు నాకు తెలిసిన మట్టుకైతే. 4 డేస్ బ్యాక్ నుంచే ఫీవర్ ఉంది అని అన్నది వాళ్ళ వైఫ్. మరి ఏమైంది అక్క హాస్పిటల్ తీసుకెళ్తుర్రా అంటే తీసుకెళ్తున్నాం తీసుకొస్తున్నాము, కొంచెం బీపీ అటాక్ అయింది అని అన్నారు. ప్రస్తుతానికైతే బాగానే ఉన్నాడు, ఇప్పుడు తీసుకొచ్చినాము అని అన్నారు 2 డేస్ ముందే. 2 డేస్ ముందే అంటే నేను ఫీవర్ నాకు ఒంట్లో బాగాలేదు, నేను హాస్పిటల్కి వెళ్ళేసి వస్తుంటే అడిగిర్రు ఎట్లుందమ్మా అని అంటే పర్లేదు అక్క అన్నకి ఎట్లుందని చెప్పి నేను అడిగిన ఉంటే అట్లా.
ఇప్పుడు ఆయన సీఎం రేవంత్ రెడ్డి గారిని కూడా కలిసిన సందర్భాలు ఉన్నాయి.
అవును.
ఆయన రాసిన పాట కూడా మన రాష్ట్రానికి గీతంగా ప్రకటించారు. అంటే కాలనీలో అప్పుడు ఎలాంటి మాటలు పంచుకున్నాడు? నేను రేవంత్ రెడ్డి గారిని కలిసిన, మిమ్మల్ని కూడా కాలనీ వాళ్ళని కూడా తీసుకెళ్తా, మన కాలనీ సమస్యలు చెప్తాను ఏమైనా అంటుండేదా అప్పుడు?
అంటే తను ఏం చెప్పలేదు. అన్న కలిసేసి వచ్చాక నాకు తెలిసింది. అంటే అన్న కంగ్రాట్స్ రేవంత్ రెడ్డిని కలిసారంట కదా అని అంటే అవునమ్మా కలిశాను అని అన్నాను. అన్న కొంచెం మా గురించి కూడా చెప్పొచ్చు కదా అన్న, ఇంటర్వ్యూ చేసిర్రు కదా, మాట్లాడారు కదా, మా గురించి కూడా చెప్పొచ్చు కదా అంటే ఆయన ఒకటే మాట అన్నాడు, నేను చూస్తున్నాను మీ బాధలన్నీ చూస్తున్నాను, టీవీలో యూట్యూబ్లో అన్నిట్లలో నేను చూస్తున్నాను, చాలా ఇబ్బంది పడుతున్నారు, మీకోసం కూడా నేను మాట్లాడాలనుకుంటున్నా, మీరు ఒకసారి అందరు కలిస్తే నేను తీసుకెళ్ళి కలిపిస్తానని కూడా అన్నాడు. ఇంకోటి ఏంటంటే మీ బాధల గురించి పాట కూడా పాడతా అన్నాడు అన్న.
ఓకే.
పాడతా అన్నాడు కానీ ఈ లోపు ఇట్లా అయిపోయింది.
జరిగిపోయింది. ఎట్లా అంటే కళ్ళ ముందర తిరిగేటోడు, మంచి చెడులలో కూడా కలిసిమెలిసి ఉండేటోడు, సడన్గా ఇట్లా అయ్యేసరికి ఎట్లా అనిపిస్తుందమ్మా మీ కాలనీ వాళ్ళందరికీ?
చాలా బాధగా ఉందన్న, బాధ అనిపిస్తుంది. ఎందుకంటే అన్న మాట్లాడేటోడు, చాలా తక్కువ మాట్లాడేటోళ్ళు, కానీ వివరాలు చాలా కనుక్కునేటోడు.
ఓకే.
పొద్దున్న వచ్చి ఒకవేళ పొద్దున మేము పోయేటప్పుడు ఇట్లా కూర్చున్నాం అనుకో, అమ్మ చాయ్ తాగిర్రా, పిల్లలు కాలేజీకి వెళ్ళిరా అని అడుగుతాడు. లేకపోతే నైట్ పూట వచ్చేటప్పుడు ఒకవేళ కనిపించినా కానీ ఏమైందిరా బుజ్జి బయటికి రావట్లేదు, ఎట్లుంది, ఒంట్లో బాగుందా, ముందే బాగుండదు, నువ్వు కొంచెం తినాలి, పిల్లలను చూసుకోవాలి, ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు, నీకే ముగ్గురు ఆడపిల్లలు అంటే ఇంకో పాపను పెంచుతున్నావు, ఇట్లా అంటే చాలా అడిగేటోడు అన్న.
ఇప్పుడు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారమ్మా ఇక్కడ మీరు?
ఏమన్నా నేను ఇక్కడే ప్రెసెంట్ పుట్టి పెరిగింది ఇక్కడే, అత్తగారి ఇల్లు ఇక్కడే.
అందెశ్రీ గారు ఈ కాలనీలో మీతో పాటు ఉండబట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను.
ఓకే.
చిన్నప్పటి నుంచి చూస్తున్నాను నేను.
అంటే 30 సంవత్సరాలు దాదాపుగా దాటిపోయి ఉంటారు.
30 సంవత్సరాలు దాటిపోయింది.
ఓకే.